పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగవిద్యాగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం వేదకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం శశంకచక్రం సకరీటకుండలం సపేతవస్త్రం సరసీరుభేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం శ్రీకేశవం కృతలోదరధరం విపద్మం చంద్రప్రభావిధర్మలపాంచజన్యం మార్తాండకోటిరుచిరోజ్వలదేశచక్రం వందే గదాధరమహం సర్వవృందవంద్యం. సపరివారాయ సమేత శ్రీ భూ సమేత కేశవస్వామి నమః. ధ్యానం పరికల్పయామి. శ్రీమాన్ శ్రీమతః యజమానస్య ఆయన ఆయన గోత్రం నాకు తెలియదు కాబట్టి పేరు చెప్పేస్తానండి.
పేరు చెప్తాను, బలరామకృష్ణ బత్తుల.
చంద్రబాబు నాయుడు నామధేయస్య సహ కుటుంబస్య, పవన్ కళ్యాణ్ నామధేయస్య సహ కుటుంబస్య, పైడిపాలగోత్రస్య బలరామకృష్ణ
బత్తుల బలరాం.
సార్, అంతే, కరెక్టే.
నామధేయస్య, వెంకటలక్ష్మి నామధేయస్య సహ కుటుంబస్య రా రాజకీయంగా కూటమి దినదిన ప్రవర్ధమాన సర్వకార్య దిగ్విజయోస్తు, అఖండ మెజారిటీ దిగ్విజయోస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు తథాస్తు. అస్య యజమానస్య పైడిపాలగోత్రస్య వీరబాబు నామధేయస్య ధర్మవతి కుమారి నామధేయస్య పుత్రికస్య నాగదేవి నామధేయస్య సహ కుటుంబస్య ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. యజమానస్య పైడిపాలగోత్రోద్భవస్య
బాలయోగి.
బాలయోగి నామధేయస్య ధర్మవతి సమేతస్య ఆయన పేరు ఆవిడ పేరండి మంగయమ్మ.
మంగయమ్మ. మంగయమ్మ.
తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దనః సర్వాపరాధపరం యోగం పరమాత్మా వందే రహమద్విర్వాయువే విష్ణవే నమః.
నువ్వు ఎత్తుకుంటలేదు.
భక్త్యోపచార సత్యోపచార చామరం సమర్పయామి.
రాష్ట్రంలో ఉన్న ప్రజలకు, రాజానగరం నియోజకవర్గంలో ప్రజలకు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నేను సిపిఐఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని పలివెల వీరబాబు నా పేరు. ఈరోజు రఘుదేవపురంలో పాత సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం నుంచి ఉన్న శివాలయానికి రావడం జరిగింది. రేపు జరగబోయే కౌంటింగు, ఎన్నికల కౌంటింగ్ ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా కూటమి రావాలని, అలాగే రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గారు అఖండ మెజారిటీతో నెగ్గాలని దేవుని ప్రార్థించుకోవడం జరిగింది. అలాగే నెగ్గాలి, అలాగే ఆయనకి తొందరగానే మంత్రి పదవి కూడా రావాలి, మా నియోజకవర్గంలో అందరూ ప్రజలందరూ బాగుపడాలని నేను దేవుని ప్రార్థించుకోవడం జరిగింది. అలాగే నేను ప్రజలకి చిన్న మనవి, రేపు చాలామంది అనేక అల్లర్లు సృష్టిస్తూ ఉంటారు, అనేక గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. పోలీసు వారు ముందే హెచ్చరించారు. ఎందుకంటే ఎలక్షను రేపు అయిపోతుంది, తర్వాత మనం కేసుల్లో ఇరుక్కుని సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరగాల. ఇది ప్రజలందరూ గమనించుకుని ఎటువంటి అల్లర్లు సృష్టించకుండా శాంతియుతంగా ప్రతి గ్రామంలోనూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉండాలని రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే అనేక మంది అటోలు ఇటు ఇటోలు అటు రెచ్చగొట్టి రకరకాల ఒత్తిళ్ళు తెచ్చి గొడవలు తెచ్చి అనేక మంది వేలాది మంది మధ్యతరగతి వాళ్ళని, పేదవాళ్ళని కూడా జైల్లో పెట్టడం జరుగుతుంది. ఇది గమనించండి, ప్రజలందరూ కూడా గమనించి ఎటువంటి గొడవలు అల్లర్లు సృష్టించకుండా ఉంటారని ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఎక్కడ ఎటువంటి సంఘటన జరగకుండా చాలా పగడబందీగా ప్రజలందరికీ రక్షణ కల్పించి శాంతియుతంగా కౌంటింగు ప్రక్రియ ముగిస్తారని పోలీసు వారిని, అలాగే రెవెన్యూ సిబ్బందిని, అలాగే అంద అన్ని కలెక్టర్ గారిని కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. ఎటువంటి గొడవలు జరగకుండా ప్రజలను శాంతియుతంగా చూస్తారని ప్రజలందరినీ కూడా మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే గవర్నమెంట్ అధికారులు కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో కూటమి రావాలి, ప్రజలందరికీ మంచి పరిపాలన రావాలి. రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గారు అఖండ మెజార్టీతో నెగ్గాలని మేము ఈ ప్రజలందరినీ కూడా కోరుకుంటాం. అలాగే దేవుణ్ణి ప్రార్థించుకోవడం జరిగిందని.